హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome back to our channel Sailajasri vlogs. So ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసిందంటే, మన వ్లాగ్లో ఫుడ్ వ్లాగ్, ఫుడ్ వీడియోస్ ఇవన్నీ పెడితే పోతలేవు కాబట్టి మేము వ్లాగ్స్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాం. సో వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేమైతే స్కూల్కి నుంచి వచ్చినాం. ఇప్పటిదాకైతే హోంవర్క్ రాసుకున్నాం. హోంవర్క్ అయితే చాలా ఇచ్చారు హై క్లాస్ కాబట్టి. వచ్చినప్పటి నుంచి అయితే మా మమ్మీ స్నాక్స్ ఏం చేయలేదు, మస్తు ఆకలి అవుతుంది, తినుకుంటా కూర్చున్నాం. ఈ టైం అయితే హోంవర్క్స్ అయిపోయినాయి కాబట్టి మేము టైం పాస్ చేస్తాం, టీవీ చూస్తాము, స్నాక్స్ ఉంటే స్నాక్స్ తింటాం. సో ఇప్పుడైతే మనం మన ఇంట్లోకి వెళ్ళి అందరు ఏం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మా బన్యాడు అయితే ఇక్కడ కూర్చొని టీవీ చూస్తున్నాడు. గాడ్జిల్లా మూవీ, న్యూ మూవీ వచ్చింది. ఏం చేస్తున్నారా?
టీవీ వస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు hi friends, welcome to my channel Sailaja sri vlogs.
హోంవర్క్స్ అన్నీ చేసుకున్నావా?
అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నా.
ఇక్కడైతే ఈడు టీవీ చూస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నా. మా మమ్మీ ఏం చేస్తున్నా? మా మమ్మీ అయితే ఈరోజు మాకు స్నాక్స్ అనేవి మిర్చీలు చేస్తుంది. ఏడికైనా మా స్కూల్కి నుంచి వచ్చేదాకా నువ్వు
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికి good evening. Welcome to Sailaja Sri vlogs. ఇంకా మా పిల్లలైతే బ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తామని బ్లాగ్స్ తీస్తారు. అమ్మ నువ్వు ఇంత అన్ని మంచి మంచి రెసిపీస్ తీసినా ఎక్కువ వీడియోస్ పోతలేవు, కొన్ని రోజులు బ్లాగ్స్ స్టార్ట్ చేద్దాం, రెసిపీ చూపించకని ఇక మా పెద్దోడు కూడా అంటుండు. సరే అట్లా కూడా కొన్ని రోజులు ట్రై చేద్దాం, మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారో అనేసి అయితే ఇంకా మా పిల్లలకైతే ఈరోజు బాగా ఆకలిస్తుంది. కొంచెం పని ఉండి నేను బయటికి వెళ్ళిన, అయితే వీళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైం వరకు వస్తాను అనేసి అనుకున్నా, కానీ రాలేదు పాపం పిల్లలైతే. ఇక ఇప్పటి వరకు ఏం చేసారు సన్నీ?
రాసుకుంటా కూర్చున్నా, మస్తు హోంవర్క్ ఇచ్చారు. అసలు నువ్వు వచ్చాక లేని మస్తు ఆకలేం తెలుసా మాకు.
అన్నం తినొద్దా మరి? పప్పు ఉన్నాయి కదా,
అన్నం అన్నం మీద స్కూల్లో అన్నం, ఈడ అన్నం ఎట్లమ్మా? ఈవినింగ్ స్నాక్స్ అనేవి ఏమైనా ఉండాలి కదా స్నాక్స్.
ఒక్కరోజు ఎప్పుడైనా లేదు కదా అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదమ్మా.
ఎందుకు చేసుకోమమ్మా అడ్జస్ట్మెంట్? ఇవాళ ఒక్కరోజు నువ్వు చెప్పకుండా పోయాను.
నేను మీరు వచ్చే వరకు వస్తాను అనుకొని పోయినా, నాకు అదే టైం పట్టింది అట్లా.
మా నాన్న చాయ్ పెట్టమంటుంది.
ఇంకా చూడండి, ఇంకా మా సార్ అయితే దగ్గరికి రాగానే ఫోన్ అయితే చేసేస్తాడు చాయ్ పెట్టమని.
నాన్న కోసం పకోడీలు.
ఇంకా తనకైతే చాయ్ పెట్టాలి.
రేపు స్కూల్ హాలిడే ఉంది, ఏపీపీహెచ్ ఏబిపిహెచ్ బంద్.
ఎందుకు అంటే నాకు అర్థం కాలే, నేను కొత్తగా వింటున్నారా
ఏపీబీపీ
స్కూల్లో మెసేజ్ పెట్టి రేపు ఏబిపిహెచ్ బంద్ అంట ఏదో
అంటే
ఏపీబీపీ అనియా
ఏమో
మీకు కూడా తెలియదా? అవును,
మెసేజ్ పెట్టిర్రు, ఏమో బంద్ ఉందంట రేపు. ఏ రేపు అయితే మస్తు ఎంజాయ్.
నేను కూడా కొత్తగా వింటున్నా.
రేపు స్కూల్లో బన్నీ ఆడు హోంవర్క్ చేసుకునే మంచి టీవీ చూసుకున్నా రేపు చేసుకుందామని.
అసలు హోంవర్క్లు అన్నీ బన్నీ హోంవర్క్ రాసినావా? బన్నీగాడు రాసేసిండా?
ఆడు రాసేసుకున్నాడు.
గంట సేపు కూర్చొని రాసుకున్నాం మేమైతే.
అమ్మో గ్రేటే. నేను చెక్ చేసా, డైరీ సైన్ చేయించనీకే తెచ్చినావా డైరీ?
డైరీ కొనాలంటే
ఆహా, డైరీలు ఇంక ఇయ్యలేరు కదా, మర్చిపోయినా.
ఇయ్యలేరు.
ఇంకా క్లాసులు స్టార్ట్ అయినాయా లేవా?
అయినాయి, మాకైతే క్లాసులు స్టార్ట్ అయినాయి.
స్కూల్ అయితే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది స్కూల్ తీసి, ఇంకా క్లాసులు స్టార్ట్ కాలేవు మొన్నటి వరకు అయితే. ఈ రోజు అంటే లెసన్స్ చెప్పి రసాన్ని
చెప్పారు
ఇవాళ ఇవాళ నుంచి స్టార్ట్ చేసిర్రు.
అయితే చూసారు కదా, వీడైతే మన పాత బ్లాగ్స్లో వస్తుండే. ఇక వీడైతే ఇక వచ్చిండంటే ఇక తై దగ్గర ఆడుకుంటూ టైం పాస్ చేస్తాడు మాకైతే. ఇక వీళ్ళిద్దరు కలిసినంటే ఇక బిల్డింగ్ మొత్తం ఒకటవుతుంది. అన్ని కోతి పనులే చేస్తారు ఇద్దరు. అగో ఈడు తాడు తిప్పుతున్నాడు,
చూసుకోదా టీవీ శివా?
ఓ my God, కోయి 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 ఓవర్ అండ్ పారే హోయ్ ఓవర్ కోకోమెలి బామన్ కోకోమెలిలా
అలుగుతుండు.
ఏమొస్తుంది? ఆ? ఆ?
ఆ టీవీలో పెట్టినంటే ఇక గమ్మున కూర్చుంటాడు ఇక. రిమోట్ చూస్తుంటాడు, రిమోట్ పైన పెడతాం కదా మనం.
ఇగో ఏడుంది.
ఈడుంది రిమోట్.
రిమోట్ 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 రిమోట్
ఆడ ఆడనే చూస్తున్నాడు,
రిమోట్
ఆడు చూస్తలే. అగో చూసిండు,
అత్త అత్త పెట్టలేను.
అగో వస్తుండా,
అడసరిగా ఏమగా
వస్తుండు వస్తుండు, తీసుకుంటుండు. కోకోమెల్లి కావాలా శివాన్స్? బన్యా దానికి పోతాడు ఇక, బన్యాడు దేవుడు అన్నాడు. వీడికి రిమోట్ కావాలి, అది పెట్టాక గమ్మున ఏడుస్తూనే ఉంటాడు. అగో
అను కొక్కుమలి బాయ్ కొక్కుమలి
పప్పి మరి, పప్పి పప్పి మరి.
పప్పి అతను కదా పప్పి తేజ
అబ్బా
అగో వచ్చేసిండు.
అయితే.
ఆ పప్పికి బదల రిమోట్.